శుక్రమౌఢ్యమి. మరి ఈ శుక్రమౌఢ్యమి రాశుల మీద ఏదైనా ప్రభావం చూపుతుందా, లేదా కేవలం ముహూర్తాల పరంగానే ప్రభావం చూపుతుందా? ఇలాంటి సందేహాలు కూడా చాలామందికి కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ మౌఢ్యమిని మనం శుభ కార్యక్రమాలు నిర్వహించేప్పుడు ఆ సమయంలో మాత్రమే పరిగణలో తీసుకోవాలా, మరి వ్యక్తిగత జాతకాల మీద ఏదైనా సరే ఇది కొంతవరకు ఏదైనా ప్రభావం చూపుతుందా అంటే గోచారంలో కొంతవరకు ప్రభావం చూపించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇప్పుడు ఏదైతే మరి ఈ మౌఢ్యంలో పుట్టిన సంతానం ఎవరైతే ఉంటారో, అంటే కొత్తగా తల్లులు అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మరి వారి యొక్క జాతకాల్లో ఇది కొంతవరకు ప్రభావం చూపుతుంది. ఎందుకంటే రవి శుక్రులు సాధారణంగా శుక్రుడు వీర్య కణోత్పత్తికి కారకుడు అవుతాడు పురుషుల్లో. తర్వాత ఎంతో కొంత పురుషులకుండే సుఖ సంపత్తులకి కూడా కారకుడు అవ్వటం అనేది జరుగుతుంది. అందుకని అప్పుడు మరి రవితో కలిసి శుక్రుడు ఉండటం వల్ల తగినన్ని వీరకణాలు ఉత్పత్తి కాకపోవటం, తర్వాత ఏదైనా సరే అంతరేంద్రియాలకు సంబంధించిన ఏవైనా సరే కొంతవరకు రోగాలు రావటం అనేది, తర్వాత కొంతమందికి చిన్నతనంలోనే ఈ వృషణాల వాపు అనేది కానీ మరి అలాంటివి ఏమైనా సరే కొంతవరకు వ్యాధులు రావడానికి కూడా ఇప్పుడు మరి కొత్తగా పుట్టే ఏదైతే ఈ మౌఢ్యమి రోజుల్లో పుట్టే శిశువులకి కొంతవరకు ఆ రకమైన ఫలితాలు ఉండొచ్చు. ఇక మామూలుగా గోచార విషయానికి వస్తే కనుక ఎవరికైతే మరి శుక్రబలం ఏ ఏ రాసుల వారికి కావాలో ఆ రాసుల వారికి కనుక ఈ శుక్రబలం కనుక తక్కువగా ఉంటే కొంతవరకు ఇబ్బందులు కలగడానికి, అంటే వారి వారి యొక్క రాసులు బట్టి. ఉదాహరణకి చెప్పాలి అంటే కనుక మేషరాశి వారికి మరి ధనాధిపతి సప్తమాధిపతి శుక్రుడయ్యి శుక్ర బలం అనేది గోచారరీత్యా తగ్గినప్పుడు వారి వారి యొక్క సంపాదనలో కొంత ఇబ్బంది కలగటం అనేది, భార్యాభర్తల మధ్య ఏవైనా సరే చిన్న చిన్న కలతలు రేగటం అనేది, లేదా ఎవరికైనా సరే ఇద్దరిలో ఒకరికి కొంత అనారోగ్యరీత్యా ఇబ్బందులు కలగటం అనేది జరుగుతుంది. కనుక మేషరాశి వారికి ఎక్కువ ధన విషయాల మీద ఈ మౌఢ్యమి ప్రభావం చూపించడం అనేది జరుగుతుంది. మరి వృషభ రాశి విషయానికి వస్తే కనుక ఎక్కువ శాతం ఆరోగ్యం మీద ప్రభావం చూపించడానికి అవకాశం అనేది ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే వీరు ఏదైనా సరే పనులు చేయాలి అనే విషయంలోకి వచ్చినప్పుడు, ఆ పనులు సాధించాలి అనే విషయంలోకి వచ్చినప్పుడు బాగా శక్తివంతంగా ముందుకు వెళ్ళలేకపోవటం అనేది కాదు. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే అది చేస్తే అవుతుందా, దానివల్ల ఇలా చేస్తే నాకు ఏమైనా నష్టం అవుతుందా, ఇలా ఆలోచనలతోనే సరిపోతుంది తప్ప ఆలోచనల పరిధి దాటుకుని ముందుకు రావడానికి కొంత ఇది తోడ్పాటు ఇవ్వకపోవచ్చు. వచ్చే ఏదైతే గ్రహస్థితి అది మూఢం అనేది ఏదైతే ఉంటుందో కనుక మూఢం విషయంలోకి వచ్చేప్పటికి వీళ్ళు కొంత తన యొక్క పరాక్రమ శక్తిని పెంచుకోవాల్సిన అవసరం అనేది ఒకటి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి కూడా ఒక్కోసారి ఏదైనా సరే ఈ యొక్క మౌఢ్యమి రోజుల్లో యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానీ, తర్వాత మరి ఏదైనా ఇప్పటికే వాళ్ళు డయాబెటీస్ ఇలాంటి సమస్యలు, మూత్రకు సంబంధించిన వ్యాధులు ఏదైనా ఉంటే కనుక వాటి యొక్క నియంత్రణ విషయంలో కొంతవరకు ఇబ్బంది పడటం, లేదా ఒకసారి మూత్రంలో పసెస్ పోవటం, ఇలాంటి కొంత ఇబ్బంది మన వృషభ రాశి వాళ్ళకి మౌఢ్యం వల్ల కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇక మిథున రాశి ఏదైతే ఉంటుందో మిథున రాశి వారికి కూడా ఈ మౌఢ్యం అనేది ఇబ్బంది అనేది ఉంది. అది వారి యొక్క బుద్ధి వికాసం అనేది కొంత మరుగున పట్టడం. ఈ వరకు ఎంతో బాగా తెలివి వ్యవహరించిన వాళ్ళు ఈ 2 నెలలు ఏదైనప్పటికీ కూడా మూడవ ఎన్ని రోజులైతే అన్ని రోజులు కూడా వారి యొక్క బుద్ధి బలం కొంతవరకు తగ్గటం, సంతానం విషయంలో కూడా ఏవైనా సరే చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవటం, తర్వాత మరి సినీ కళారంగాల్లో ఉన్న వారి అవకాశాలు కూడా దగ్గర దగ్గర వచ్చి ఏదో రకంగా అవి వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితులు ఈ మౌఢ్యం వల్ల మిథున రాశి వారికి ఉంటాయి. ఈ కర్కాటక రాశి వారి విషయానికి వచ్చేప్పటికీ గతంలో పోలిస్తే మనకి లాభాలు తగ్గుముఖం పట్టడం అనేది ఒకటి. తర్వాత ఇంటికి సంబంధించిన ప్రయత్నాలు ఉంటే కనుక ఓ పట్టాన తేలకపోవటం, సరే ఒకళ్ళేమో లాగేవాళ్ళు, ఒకళ్ళేమో వెళ్దామనేవాళ్ళు, అలా రెండు రకాలుగా ఇబ్బంది పట్టడం అనేది, అంటే కొంతమందికి మనకి సయోధ్యగా నిలవటం, మరి కొంతమంది దాన్ని వాయిదా వేయటం, ఈ రకంగా ఇబ్బంది పెట్టడం అనేది అయితే కనిపిస్తుంది. ఇది సాధారణంగా మనకి కర్కాటక రాశి విషయానికి వచ్చేప్పటికి. ఇక సింహరాశి విషయానికి వస్తే కనుక సింహరాశి వారు ఏదైనప్పటికీ కూడా ఈ మౌఢ్యం వల్ల వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది ఒకటి. తర్వాత ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తరచూ ఏదో రకంగా, అంటే అది చిన్నపిల్లలైనా సరే ఈ స్త్రీ లింగం అనేది ఏదైతే ఉంటుందో వాళ్ళకి తరచూ ఏదో రకమైన అనారోగ్యాలు కలుగుతూ ఉండటం, వారి వారి యొక్క ఆలోచన అనేది నిర్ణీత పరిధిలో కరెక్ట్గా సాగలేకపోవటం అనేది ఎక్కువగా కనిపించడం అనేది అయితే ఉంటుంది. ఇక కన్యారాశి వారికి అయితే కనుక ఏదైనా కానీ వీరికి రావాల్సిన డబ్బులు సకాలంలో రాలేకపోవటం అనేది అయితే ఉంటుంది. పెళ్ళికి సంబంధించిన విషయాల్లో ఉంటే కనుక అవి కొంతవరకు వాయిదా పడడానికి అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా అనారోగ్యాలు ఇలాంటివి కొంత తగ్గుముఖం పట్టడం, భార్యాభర్తల విషయంలో కొంత అన్యోన్యత పెరగటం అనేది అయితే కనిపిస్తుంది. కనుక కొంతవరకు కన్యారాశి వారికి కూడా మంచిదే.